నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యాకోబు ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఏంటి అంటే, యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనం వరకు, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవముల్లో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటలేదు. నరహత్య చేదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేదురు కానీ దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకేమీ దొరకటలేదు అనేటటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి అబ్జర్వేషన్ ఆయన చేశాడండి. అందులో ఒక చిన్న పదము, ఒక వాక్యము ఆయన ఏమి రాస్తాడంటే, మీరు అడగనందున మీకేమీ దొరకటలేదు అని చెప్పి ఒక మాట అన్నాడు. నేను మాట్లాడేటటువంటిది కేవలము బైబిల్లో కనిపించేటటువంటి దేవునికి మాత్రమే పరిమితం చేసుకుంటున్నా. ఎందుకంటే ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు అడుగు అని చెప్పి అందరికీ ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాడు. ఏమండి, అడుగు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. ఎంత కష్ట పరిస్థితి అయినా సరే, ఎంత విపత్కర పరిస్థితి అయినా సరే, ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి అయినా సరే, ఎంత పరిష్కారము లేనిది జటిలమైనటువంటిది అయినా సరే దేవుని దగ్గరకు వచ్చి అడుగు అని చెప్పి దేవుడు నిన్ను ఆయన ప్రేమతోటి నా దగ్గరికి రా, నన్ను అడుగు అని చెప్పి ఆయన నీకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు. సో నీ జీవితంలో కొరత అనేటటువంటిది ఉంటే, నీ జీవితంలో నువ్వు ఆశిస్తున్నావు, అది నీ జీవితంలో ఇంకా నీకు దొరకలేదు అనేటటువంటి దాంతో నువ్వు సతమతమవుతూ నీ హృదయంలో నువ్వు కుమిలిపోతూ ఉంటే, బాధపడుతూ ఉంటే, దుఃఖంతో ఎంతసేపు దాని గురించి ఆలోచించుకుంటూ ఎట్లా ఎట్లా అని చెప్పి వాపోతూ ఉంటే, నువ్వు దేవుని దగ్గరకు వచ్చి దాని విషయమై దేవుణ్ణి అడుగు, దేవుడికి ప్రార్థన చెయ్యి, దేవునికి విన్నవించుకో. సువార్తల్లో యేసు తన శిష్యులకి, అక్కడ ఉండేటటువంటి జన సమూహాలకి ఆయన బోధించేటప్పుడు, అంటే వాళ్ళ జీవితాల్ని ఆశీర్వదించి దీవించేదానికి ఆయన బోధ కూడా చేశాడు. ఏమంటే కేవలము స్వస్థత చేయడము మాత్రమే కాదు, స్వస్థత నీ శరీరంలో ఒక భాగాన్ని బాగు చేస్తుంది, నీకు శరీరంలో సమాధానం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, అంతవరకు మాత్రమే. కానీ బోధ అనేటటువంటిది, టీచింగ్ అనేటటువంటిది నీ మైండ్ని మారుస్తుంది, నీ హృదయాన్ని మారుస్తుంది, నీ ఆత్మీయ స్థితిని మారుస్తుంది, మొత్తము నీ వైఖరిని ధోరణిని అంతా మార్చి నీ జీవితంలో అనేకమైనటువంటి గొప్ప గొప్ప దీవెనలు, పరలోక సంబంధమైనటువంటి దీవెనలు, ఈ లోకానికి సంబంధించినటువంటి దీవెనలు అవన్నీ కూడా సమకూరుస్తుంది. ఏంటి? బోధ అనేటటువంటిది, టీచింగ్ అనేటటువంటిది. టీచింగ్ అనేటటువంటి దానికి ఆ శక్తి ఉందండి, ఆ బలం ఉంది. అందుకనే ఆయన శిష్యులకి బోధింపనారంభించను, జనసమూహములకు బోధింపనారంభించను అని వాక్యంలో రాయబడిందండి. ఎందుకంటే యేసు ప్రభు కోరుకున్నటువంటిది ఏంటి అంటే, ఆయన పరలోకం నుంచి భూలోకంలోకి దిగి వచ్చిన తర్వాత ఆయన ఈ లోకంలో నరావతారుగా దేవుడు నరరూపాన్ని ధరించి జనుల మధ్య ఆయన జీవించినప్పుడు వాళ్ళని శారీరకంగా స్వస్థపరిచి ఆశీర్వదించాడు, కాదని కాదు. కానీ దానితో పాటు వాళ్ళకి జీవితాంతము వారి తర్వాత తరాల వారికి, వారి తర్వాత తరాల వారికి, అనేక తరాల వారికి ఉపయోగపడేటట్టు, వారు దీవించబడేటట్టు ఆయన వారికి బోధ కూడా టేక్ చేశాడు. అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, సూచనలు ఇచ్చాడు, ఇట్లా చేయండి అని చెప్పాడు. ఆ విధంగా చెప్పినటువంటి సూచనల్లో ఆయన చేసినటువంటి బోధలో ఒక ముఖ్యమైనటువంటి బోధ ఏమిటి అంటే ప్రార్థనను గురించినటువంటి బోధ, ప్రార్థనను గురించినటువంటి సూచనలు, ప్రార్థనను గురించినటువంటి నియమాలు అనేటటువంటివి ఆయన వాళ్ళకి చెప్పాడు. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి మాటలు ఆయన ఊహించి, ఆయన తర్కంతో ఆలోచించి, ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి తపస్సు చేసి సడన్గా ఆయనకి జ్ఞానం కలిగి చెప్పినటువంటి విషయాలు కాదు. యేసు ప్రభు సృష్టికర్త అయినటువంటి దేవుడు, ప్రార్థన వినేటటువంటి సర్వశక్తిమంతుడగు దేవుడు, ప్రార్థనకి ఆన్సర్ ఇచ్చేటటువంటి దేవుడు. ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్పినప్పుడు ప్రార్థన గురించి అనేకమైనటువంటి విషయాలు ఆయన శిష్యులకి, జన సమూహాలకి ఆయన బోధించాడు. ఎందుకు బోధించాడు? వారి జీవితాలు ఆశీర్వదించబడాలా, దీవించబడాలా, ఫలించాలా, దేవునికి మహిమకరంగా, ఇటు మనుషులకి ఆశీర్వాదకరంగా వారు ఉండేటట్లు వారి జీవితాలు మలసబడి దేవునికి కీర్తి, మహిమ, ఘనత ఆపాదించేదానికి అవన్నీ కూడా ఆయన వారికి బోధించాడు. సో బోధ అనేటటువంటిది, టీచింగ్ అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పని అండి. టీచింగ్ అనేటటువంటిది దాని యొక్క ఉద్దేశము ఏమిటి అంటే, నీ జీవితంలో అనేకమైనటువంటి పెను మార్పుల్ని తీసుకుని వచ్చేటటువంటి శక్తి కలిగినటువంటి ఒక గొప్ప ఇన్స్ట్రుమెంట్ అది. సో యేసు ప్రభు టీచ్ చేశాడు, ఆయన సువార్తను ప్రకటించాడు. అదే సమయంలో ఆయన బోధించడం కూడా బోధించాడు. ప్రకటించడం అనేటటువంటిది ఆయన చేశాడు. ప్రకటించడం వేరే, బోధించడం వేరే. Preaching is different, teaching is different. So ఇప్పుడు ఆయన ప్రార్థన గురించి బోధించేటప్పుడు ఆయన చెప్పినటువంటి మాట సింపుల్గా జనసమూహాలు, శిష్యులు అందరికీ చెప్పినటువంటి మాట సింపుల్గా ఆయన ఎట్లా చెప్తున్నా అంటే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరకను, తట్టుడి మీకు తీయబడును అనేటటువంటి వాక్యంతో స్టార్ట్ చేశాడండి. చాలా సరళంగా, చాలా తేటగా, అర్థం కానటువంటి భాషలో, లేదంటే మంత్రాలతో, లేదంటే తంత్రాలతో, లేదంటే రకరకాల అటువంటివి ఏమి లేదు. సింపుల్గా ఆయన ఏం చెప్పాడంటే, నీకేదైనా కావాలి అనుకుంటే, నీ జీవితంలో నీకు కొరత ఉంది అనుకుంటుంటే, నువ్వు దేనితైనా బాధపడుతూ ఉంటే, నీ హృదయంలో ఏదైనా నువ్వు ఆశిస్తూ ఉంటే, నీకు దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో ఉంటే, నీ కష్ట పరిస్థితుల్లో ఉంటే, నీకు ఎక్కడా సహాయం లభించినటువంటి పరిస్థితుల్లో ఆయన ఏమని చెప్పి చెప్తూ ఉంటే సింపుల్గా అడుగు. దాంట్లో మూడే అక్షరాలు ఉన్నాయి, ఒక పదం అది, 3 అక్షరాలు ఉన్నాయి. అంతకంటే సింపుల్గా మనం ఏమీ చెప్పలేమండి. దేవుడి దగ్గరకు వచ్చేదానికి ఒక మానవుడికి కావలసినటువంటి మొట్టమొదటి క్వాలిఫికేషన్, అర్హత, యోగ్యత, లేదంటే కావలసినటువంటి రిక్వైర్మెంట్ ఏమిటి అంటే దేవుని దగ్గరకు వచ్చి అడగడం. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న రావచ్చు, దేవుడు అనేటటువంటి చాలా సాధారణమైనటువంటి పదం. ఎందుకంటే ప్రతి సంస్కృతిలో అందరూ ప్రజలు కూడా అనేక రకాలైన సంస్కృతులు ఉన్నాయండి. అన్ని సంస్కృతుల్లో దేవుడు అనేటటువంటి పదం ఉపయోగించబడుతుంది కదా. ప్రస్తుతానికి అనేక రకాలైనటువంటి సంస్కృతులు ఉన్నాయి. ప్రతి సంస్కృతిలో కూడా దేవుడు అనేటటువంటి పదం లేకుండా లేదు కదా, ఉంది. మత వ్యవస్థలు ఉన్నాయి, దేవుడు అనేటటువంటి పదం ఉంది. ఆ దేవుడు అనేటటువంటి పదము ఎట్లాంటిదంటే సృష్టికర్తగా ఆయన దేవుడు కాదని చెప్పి కాదు, కానీ బైబిల్లో చెప్పినప్పుడు అడుగుడి అని చెప్పి చెప్పినప్పుడు వెదకుడి అని చెప్పి చెప్పాడు, తట్టుడి మీకు తీయబడి అని చెప్పి చెప్పాడు. సింపుల్గా అడుగు అని చెప్పాడు. That is the first qualification. అడగకపోతే నీకు దొరకదు, అడగకపోతే కొరత కొనసాగుతూ ఉంటుంది, అడగకపోతే సమస్య ఆ విధంగానే ఉంటుంది, అడగకపోతే నువ్వు ఆ ఫ్రస్ట్రేషన్లోనే, ఆ దుఃఖంలోనే నువ్వు కుమిలిపోతూ ఉంటావు, పరిష్కారం రాకపోవచ్చు. దేవుణ్ణి అడగమని చెప్పి చెప్పాడు. అది మొదటి క్వాలిఫికేషన్. దానికి ఇంకొక పదాన్ని ఆయన జతపరిచాడండి. అది ఏమిటి అంటే వెతకుడి అన్నాడు, తర్వాత తట్టుడి అన్నాడు. ఈ మూడు పదాలు కూడా, ఈ అడగడము, వెతకడము, తట్టడము అనేటటువంటిది ప్రార్థనని సూచించేటటువంటిదే, ప్రార్థన గురించి చెప్పేటటువంటిది. వెతకడము అనేటటువంటిది బహుశా ప్రయత్నాన్ని గురించి చెప్తే చెప్పుండొచ్చు ఆయన. నువ్వు ఒక విషయం కోసం ఆశపడుతూ ఉన్నావు, దానికోసం నువ్వు ప్రయత్నించు, దానికోసం నువ్వు వెతుకు అనేటటువంటి అర్థం కూడా దాంట్లో ఉంది. కానీ దానికంటే ముఖ్యంగా ప్రధానంగా దేవుని దగ్గరకు వచ్చి ఆ సమస్యకు పరిష్కారాన్ని వెతుకు అని కూడా అర్థం ఉంది. తట్టుడి మీకు తీయబడినని చెప్పి దాంట్లో రాయబడింది. తట్టడం ఏంటి? తీయబడ్డం అనేటి తట్టడము, తీయబడ్డం అనేటువంటి తలుపు దగ్గర జరిగేటటువంటి ప్రక్రియ. ఒక గృహం ఉంది, దానికి తలుపులు ఉంటాయండి. ఒక వ్యక్తి లోపలికి రావాలంటే తలుపు మీద తట్టాల. ఈనాడు మనకు కాలింగ్ బెల్స్, బజర్స్ అవన్నీ ఉన్నాయండి. ఆ కాలంలో, పూర్వకాలంలో ఏంటి, ఆ సంస్కృతిలో ఆ సమయంలో తట్టడం అనేటటువంటిది, నాకింగ్ ఆన్ the door అనేటటువంటి. సో ఒక వ్యక్తి ఇరుకులో ఉండేటప్పుడు, ఇబ్బందుల్లో ఉండేటప్పుడు తట్టడం అంటే ఎక్కడ తట్టాలా, ఎవరి తలుపు తట్టాలా, ఏ విధంగా తట్టాలా అనేటటువంటి ప్రశ్నలు అనేటటువంటివి తల్లోకి వస్తాయి. ఇక్కడ తట్టడం అనేటటువంటి దానికి అర్థము అనేక అర్థాలు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రప్రథమంగా దేవుని తలుపు తట్టు అని దాని యొక్క అర్థం. దేవుని యొక్క తలుపు తట్టు అని దాని యొక్క అర్థం. నువ్వు తడితే దేవుడు తలుపు తీస్తాడు, నువ్వు వెతికితే దేవుడు నువ్వు వెతుకుచున్నటువంటిది దొరికేటట్లు చేస్తాడు, నువ్వు అడిగితే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈ పదాలు దానికి ఇవి విస్తృతమైనటువంటి అర్థాన్ని ఇచ్చేటటువంటి పదాలు. కానీ బేసిక్గా ఒక పామరుడు కూడా అర్థం చేసుకునేటట్లు, విద్య లేనటువంటి వాడు, వాడికి ఏమి చదువు అవసరం లే, వాడు ఏ మంత్రాలు చదవాల్సిన అవసరం లే, ఏ తంత్రాలు చదవాల్సిన అవసరం లే, ఒక ప్రత్యేకమైనటువంటి దినాలు లేవు, ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాలు లేవు, ఒక ఏమీ లేకుండా సింపుల్గా ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వెళ్ళి అడగడము ప్రారంభిస్తే దేవుడు దాన్ని స్వీకరిస్తాడు అని చెప్పి రాయబడింది. ఇది ఫస్ట్ రిక్వైర్మెంట్. అడగడం అనేటటువంటిది ప్రార్థనకు ఉండేటటువంటి మొట్టమొదటి నియమం అండి. యాకోబు సింపుల్గా కన్క్లూడ్ చేస్తాడు. ఏమని చెప్పి చెప్తాడు? మీరు ఆశపడుతున్నారు కానీ మీకు దొరకడం లేదు, ఎందుకంటే మీరు అడగడం లేదు అంటాడు. మీరు దేవుని యొక్క తలుపు మీద తట్టడం లేదు అంటాడు. మీరు దేవుని దగ్గరకు వచ్చి సొల్యూషన్ కోసం వెతకడం లేదు అంటాడు. మీరు దేవుని దగ్గరకు వచ్చి ఆయన్ని అడగడం లేదు అంటాడు. యాకోబు ఇచ్చేటటువంటి సమాధానం, you have lack in your life. నీ జీవితంలో కొరత ఉంది, నీ జీవితంలో వెళుతుంది, సమస్య పరిష్కరించలేనటువంటి ఒకటి ఉంది, నువ్వు చేసుకోలేనటువంటిది ఒకటి ఉంది, నీ తోటి ఉండేటటువంటి మనుషులు నీకు సహాయం చేయలేని స్థితిలో నువ్వు ఉండొచ్చు. అటువంటి సమయంలో దేవుడు నీకు ఇచ్చేటటువంటి ఆహ్వానం ఏంటి అంటే, నన్ను అడుగు, నా దగ్గరకు వచ్చి సొల్యూషన్ వెతుకు, నా ఇంటి దగ్గరకు వచ్చి నువ్వు తలుపు తట్టు, ఇవ్వబడును అని చెప్పి రాయబడింది. అయితే ఈ అడగడంలో ఒక విషయాన్ని మనం చెప్పుకోవాలి. ప్రార్థన చేస్తారు. ఎటువంటి ప్రార్థన అంటే దేవుని యొక్క హృదయాన్ని, ఆయన చేతిని కదిలించేటటువంటి ప్రార్థన కాదది. మొక్కుబడిగా చెయ్యాలి కదా అన్నట్లు చేసేటటువంటి ప్రార్థన, మొహమాటంగా అయ్యో ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏదన్నా ప్రమాదమో, ఏదంటే చెడు ఏదైనా కీడేమన్నా సంభవిస్తాదేమో అనేటటువంటి భయంతో చేసేటటువంటి ప్రార్థన, అంటే మొక్కుబడిగా. ఇటువంటి ప్రార్థనల్లో మొక్కుబడిగా చేయాలి కాబట్టి చేయాలా, అది ఒక రిచువల్గా చేసేటువంటి ప్రార్థనలకి దేవుని దగ్గర నుంచి సమాధానం వస్తుందని చెప్పి అనుకోకూడదు. కారణం ఏమిటి అంటే దేవుడు హృదయాల్ని పరిశీలించేటటువంటి దేవుడు, పరీక్షించేటటువంటి దేవుడు. దేవుని దగ్గరకు వచ్చి అడగడము అనేటటువంటిది దేవుడు ఏర్పాటు చేసినటువంటి నియమం అది. దేవుని దగ్గరకు వచ్చి అడిగేటప్పుడు తేలికగా దాంట్లో ఆ ప్రార్థనలో భారం అనేటటువంటిది లేకుండా, దాంట్లో నీ హృదయము, నీ మైండు, నీ మనస్సు సమస్తము దాంట్లో పెట్టి నాకు ఇది కావాలి తండ్రి దేవా అని అడిగేటటువంటి ప్రార్థన అది అయి ఉండకపోతే ఆ ప్రార్థన ఏదో సంభాషణ చేసినట్టు ఉంటుందే కానీ భారముతో దేవుడు హృదయాన్ని తాకేటటువంటిదిగా, ముట్టేటటువంటిదిగా, ఆయన్ని కదిలించేటటువంటిదిగా ఉండదు. కొంతమంది క్రైస్తవులు చాలా సునాయాసంగా మా కోసం ప్రార్థన చేయండి అని ఒక మాట అంటూ ఉంటారు. ఫోన్లో తర్వాత వచ్చి పరిచయాలు జరిగినప్పుడు అక్కడక్కడ ఇటువంటి మాట అనేటటువంటిది మాకు తరచుగా వినపడుతూ ఉంటుంది. మా కోసం ప్రార్థన చేయండి. అది చెప్పడంలో తప్పి ఏమీ లేదు, కానీ వాళ్ళు అడిగేటటువంటి దాంట్లో ఎంతో తేలికతనము, ఎంత లైట్గా వాళ్ళు అంటారు ఆ మాట, ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి. భారంతో అడిగేటటువంటి వాళ్ళు, దుఃఖంతో అడిగేటటువంటి వాళ్ళు, కష్టంలో ఉండేటటువంటి అడిగేటటువంటి వాళ్ళు, వాళ్ళది వేరే ఉంటుంది. మా కోసం ప్రార్థన చేయండి, మీ ప్రార్థనలో గుర్తుపెట్టుకుని అని సునాయాసంగా చెప్పేటటువంటి వాళ్ళు ఆ ప్రార్థన యొక్క దాని యొక్క విలువ, దాని యొక్క భారము, దాని యొక్క గొప్పతనము ఏంటి అనేటటువంటిది గ్రహించి ఉండకపోవచ్చేమో బహుశా. దేవుడు అడగమని చెప్పి చెప్పాడు, కానీ అది అడిగేటటువంటిది ఏ విధంగా ఉండాలంటే, దాంట్లో నువ్వు నీ తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగేటప్పుడు నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలంతో దేవుడి దగ్గరికి వెళ్ళి తండ్రి దేవా నాకు ఇది కావాలి అనేటటువంటి స్వభావము, అనేటటువంటి వైఖరి, ధోరణి నీ హృదయంలో నీకు కలగాల.
మొక్కుబడిగా ఒక 5 నిమిషాలు దేవుడికి ప్రార్థన చేసి వెళ్ళిపోవడం అనేటటువంటిది, ఏదో క్రైస్తవులు ప్రార్థన చేస్తారు కదా మనం కూడా ప్రార్థన చేయాలా, ఇదిగో మా అమ్మోళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు, మా నాన్నోళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు, ఇదిగో చర్చిల్లో ప్రార్థన చేస్తారు, ఇవన్నీ ఇటువంటివన్నీ కూడా మైండ్లో ఉంటాయి. సో కాబట్టి ఏంటి అంటే మనం కూడా ప్రార్థన చేయాలా అని చేసేటటువంటి ప్రార్థన ఉంటే దేవుడు ఉంటే దేవుడు కనికరాన్ని బట్టి అటువంటి ప్రార్థన కూడా ఆలకించవచ్చు. కానీ యేసు ప్రభు చెప్పేటటువంటి ప్రార్థన ఏమిటి అంటే దేవుణ్ణి సంధించేటటువంటి, దేవుడి చేతిని కదిలించేటటువంటి, నీ పరిస్థితుల్ని మార్చేటటువంటి, దేవుని చెయ్యి కదిలి నీకు ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు చేసేటటువంటి సమాధానము నీ ప్రార్థన ద్వారా నీకు కలగాలంటే నువ్వు ఖచ్చితంగా దేవుణ్ణి అడిగేటప్పుడు నీ బలంతో, నీ శక్తితోటి, నీ మనసుతోటి, నీ హృదయంతో దాంట్లో అంతా పెట్టి దేవుడి దగ్గరికి వెళ్ళి అడగాలి. అడగడంలో అటువంటిది అనేటటువంటిది ఉంది. ఆయన చూడండి, ఒకదాని తర్వాత ఆయన అడుగుడి ఇవ్వబడును, వెతకడి మీకు దొరకను, తట్టుడి తీయబడును అనేటటువంటి 3 పదాలు ఉన్నాయి కదా. ఈ 3 కూడా ప్రార్థనలో 3 కోణాలు అని చెప్పి అనుకోవచ్చు. అడగడము, వెతకడము, సమస్య పరిష్కరించేదానికి ఒక సొల్యూషన్ని వెతకడం అనేటటువంటిది కావచ్చు, దేవుడి దగ్గరికి వెళ్ళి వెతకడం అనేటువంటిది, తలుపు మీద తట్టడం అనేటటువంటిది, రిపీటెడ్గా అడగడం అనేటటువంటిది కావచ్చు, ఆయన్ని సంధించడం అనేటువంటి, దీంట్లో మొత్తము నీ పర్సనాలిటీ అంతా కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. పెదవులతో చేసేటటువంటి ప్రార్థన, పై పైన ఉండేటటువంటి ప్రార్థన, గొంతులో నుంచి పెదవుల దగ్గర నుంచి వచ్చేటటువంటి లైట్గా వచ్చేటటువంటి ప్రార్థన అనేటటువంటిది ఉంది చూసారా. అది నీకు జీవితంలో గొప్ప గొప్ప సమాధానాల్ని, గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలని తీసుకొస్తుందని చెప్పి అనుకోవడంలే. సో అడగడం అనేటటువంటి దాంట్లో ఒక అర్థం అనేటటువంటిది ఉందండి. There is a meaning in asking. దాంట్లో ఒక యాటిట్యూడ్ అనేటటువంటిది, ఒక ధోరణి, వైఖరి అనేటటువంటిది ఉంది. తేలికపాటి, చులకనగా, అల్పంగా, అనాసక్తంగా, మొక్కుబడిగా, క్రమము, ఈ క్రమంలో మాత్రమే చేసేటటువంటి, ఇట్లా ఇట్లా చేస్తేనే చేయాలా అని రాయబడినటువంటి ప్రార్థనలు, క్రమంలో చేసేటటువంటి ప్రార్థనలు, అటువంటి ప్రార్థనలు, ప్రార్థనలో ఉండేటటువంటి ఆ యొక్క ఆసక్తి, తీవ్రత, దాంట్లో ఉండేటటువంటి ఆ వేదన, హన్నా ప్రార్థనలో ఉండేటటువంటి ఆ వేదన ఉంది చూసారా, హన్నా ప్రార్థనలో ఉండేటటువంటి తీవ్రత ఉంది చూసారా, హన్నా ప్రార్థనలో ఉండేటటువంటి భారం ఉంది చూసారా, అబ్రహాం ప్రార్థనలో ఉండేటటువంటి ఆ పర్సిస్టెన్స్ అనేటటువంటి, మాటి మాటికి దేవుడితోటి మాట్లాడడం, మాటి మాటికి దేవుడి దగ్గరకు వచ్చి ఆయన్ని వేడుకోవడము అనేటటువంటిది, దానియేలులో ఉండేటటువంటి ఆ పర్సిస్టెంట్ ప్రేయర్ అనేటటువంటిది, క్రమముగా చేసేటటువంటి ప్రింటెడ్ ప్రేయర్స్ ఉంటాయి చూసావా, వాటిలో కనిపించదు.
వాటిని ఏం నేను విమర్శించడం లే. ప్రింటెడ్ ప్రేయర్స్, తర్వాత వచ్చి ఒక క్రమంలో ఇట్లా చేయాలి అని రాయబడినటువంటి ప్రార్థనల గురించి నేను విమర్శించడం కాదు. ఇప్పుడు దానియేలు ప్రార్థన చేశాడంటే ఆయన మనస్సు, ఆయన హృదయము, ఆయన శరీరము, ఆయన హోల్ పర్సనాలిటీ అంతా కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దేవుణ్ణి ఈ కార్యం నువ్వు చేయి, నాకు బయలుపరచు అనేటటువంటిది మనకు గోచరం అవుతుంది. ఒక ప్రింటెడ్ పేపర్లో ఈ రకంగా రాయబడినటువంటి ప్రార్థన చేసేటటువంటి దాంట్లో ఏముంటుంది? ఆయన ఎంత భారంతో చేశాడు, హన్నా ఎంత భారంతో చేసింది, నెహెమ్యా ఎట్లా చేశాడు ప్రార్థన, ఉదాహరణలు చెప్తున్నానండి. సో అడగమని చెప్పి దేవుడు చెప్పాడు. అటు మొట్టమొదటి నియమం, that is the first requirement to get things from God. ఆయన దగ్గర నుంచి మనము ఆశీర్వాదాలు పొందుకునేదానికి కావలసినటువంటి మొట్టమొదటి అర్హత, యోగ్యత, నియమం అని చెప్పి చెప్పుకోవచ్చు. అడగడం అనేటటువంటి ఏ విధంగా అడగాల దానికి నేను చెప్తూ ఉన్నా. సో అంత తీవ్రతతోటి ప్రార్థన చేయాలి. యేసు ప్రభు ప్రార్థన చేసినప్పుడు రాత్రంతా కూర్చొని ప్రార్థన చేసేటటువంటి, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ప్రార్థన చేసేటటువంటి వాడు అని చెప్పి బైబిల్లో మనకు సువార్తల్లో కనిపిస్తుంది కదా. అలాగే ఆయన అత్యంత కష్ట పరిస్థితిని ఎదుర్కొనేటప్పుడు సిలువ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన సాగిలపడ్డాడు. ఆయన పోస్చర్ చూడండి, శరీరం యొక్క పోస్చర్ అనేటటువంటిది ఏ రీతిగా ఆయన సాగిలపడ్డాడు, ఆయన ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడు అనేటటువంటిది, ఆ ప్రేయర్లో ఉండేటటువంటి ఇంటెన్సిటీ అనేటటువంటిది, దాంట్లో ఉండేటటువంటి భారం అనేటటువంటిది ఒక్కసారి ఆలోచించండి. అడగడం అనేటటువంటిది ఏ విధంగా. సో అడగడము అంటే లైట్గా తీసుకొని ఏదో మొక్కుబడిగా పొద్దున లేచినప్పుడు పడక దిగంగానే చేసేటటువంటి ప్రార్థన, రాత్రి పడక ఎక్కబోయే ముందు చేసేటువంటి ప్రార్థన, లైట్గా చేసేటువంటి ప్రార్థన, I don't think they will accomplish much in your life. Though God may answer some of them for a period of time. చేస్తే చేయొచ్చు దేవుడు, కాదని చెప్పి, ఎందుకంటే దేవుడు ప్రార్థన ఆలకించేటటువంటి కనికరం కలిగినటువంటి దేవుడు కనుక. సో ప్రార్థనలో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి మనకు కావలసినటువంటిది ఏమిటి అంటే అడగడము అనేటటువంటిది. మన వైపు నుంచి, దేవుడి వైపు నుంచి కొన్ని ఉన్నాయి. ప్రార్థనలో నువ్వు ఒక్కడివే కాదు ఇన్వాల్వ్ అయి ఉండేది, నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు, నీతో పాటు దేవుడు కూడా ప్రార్థనలో ఇన్వాల్వ్ అవుతున్నాడు. సో కాబట్టి ప్రార్థన అనేటటువంటిది ఒక్క వ్యక్తి చేసేటటువంటి పనిగా మీరు భావించొద్దు. దీంట్లో దేవుడు ఇన్వాల్వ్ అవుతున్నాడు, నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు. నీ వైపు నుంచి నువ్వు చేయాల్సినటువంటిది ఏమిటి అంటే అడగడం అనేటటువంటిది. కానీ ఇంకా మనము ప్రార్థనలోకి లోతుగా వెళ్ళేటప్పుడు you will find ఇంకొక విషయం కూడా మనకు బోధపడుతుంది. దేవుడికి నీకు మధ్య నీ ప్రార్థనల్ని ఆపివేసేటటువంటి దురాత్మ శక్తులు కూడా ఉన్నాయని చెప్పి బైబిల్ బయలుపరుస్తుంది. సో ప్రార్థన అనేటటువంటిది నువ్వేదో గదిలోకి పోయి నువ్వు ఒక్కడవే చేసేటటువంటి పనిగా నువ్వు భావించొద్దు. దాంతోపాటు నీ యొక్క ప్రార్థన వినేటటువంటి సర్వశక్తిమంతటువంటి దేవుడు, ఆయన కన్నులు నీ మీద ఉన్నాయి. నీ ప్రార్థనల్ని ఆపివేసేటటువంటి సాతాను శక్తులు నిరంతరము పనిచేస్తూ ఉన్నాయి. అదేవిధంగా దేవుని యొక్క దూతలు నీ ప్రార్థనని పైకి తీసుకెళ్తున్నట్టు కూడా బైబిల్లో రాయబడింది.
సో ఈ ప్రార్థన అనేటటువంటిది ఇది స్పిరిచువల్ యాక్టివిటీ అండి. ఆత్మ సంబంధమైనటువంటి బహు తీవ్రమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పని ఇది, ప్రేయర్ అనేటటువంటిది. ఇంత యాక్టివిటీ, ఇంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, దేవుడు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. నీ ప్రార్థనలు ఆపేదానికి సాతాను, సాతాను యొక్క అనుచరగణం ఉన్నారు. నీ ప్రార్థనలు తీసుకెళ్లేదానికి దేవుని యొక్క దూతలు కూడా నీ దగ్గర ఉన్నారు, నువ్వున్నావు. ఇంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారండి. So this is an intense spiritual activity in a believer's life. So ఇంత తీవ్రమైనటువంటి విషయాన్ని నువ్వు చాలా తేలిగ్గా పొద్దున్నే మంచం దిగ ముందు మంచం మీద కూర్చొని 4 మాటలు 5 మాటలు, నన్ను కాపాడుదేవా, నా బిడ్డను కాపాడుదేవా, నా భార్యను కాపాడుదేవా, మా తల్లిదండ్రులు కాపాడుదేవా, నా ఉద్యోగంలో నన్ను బ్లెస్ చేయదేవా అనేటటువంటి 4 మాటలు 5 మాటలతోటి what benefits you are going to get out of that? దేవుని యొక్క చిత్తము నీ జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చబడేటటువంటి ప్రార్థనైనా అదే. దేవుడు నీకు ఇవ్వదలుచుకున్నటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా ఆ ప్రార్థన ద్వారా నువ్వు సంపాదించేసుకుంటావా? ఆ చిన్న ప్రార్థన ద్వారా? అడుగుడి ఇవ్వబడినని చెప్పినంత మాత్రాన that doesn't mean that early morning as soon as you get up you kneel down and say few words and get out of your prayer room and go on your way. అదండి అటువంటిది ప్రార్థన. ఆ అడగడం అనేటటువంటిది చాలా లోతైనటువంటి, గంభీరమైనటువంటి, తీవ్రమైనటువంటి అర్థము ఇమిడి ఉండేటటువంటి పదము అడగడము అనేటటువంటి. అంత తేలికైనటువంటి పదం కాదు అడగడం అనే. యేసు ప్రభు అడుగుడి అని చెప్పినప్పుడు ఆ 3 అక్షరాలతో కూర్చబడినటువంటి ఆ పదము అది కనిపించినంత తేలికగా ఉండేటటువంటి క్రియ కాదు అది ప్రార్థన అనేటటువంటి. దేవుడు తన కుమారుణ్ణి తన కుమార్తెను యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి, ఆయనలో రక్షణ పొందాను అని అనుకునేటటువంటి, నేను యేసు యొక్క బిడ్డను, నేను యేసు యొక్క కుమారుణ్ణి కుమార్తెని అని అనుకునేటటువంటి, నేను క్రైస్తవుణ్ణి అని అనుకునేటటువంటి, చెప్పుకునేటటువంటి ప్రతి వ్యక్తి కూడా చేయవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి గంభీరమైనటువంటి పని ఏమిటి అంటే దేవుని దగ్గరికి వెళ్ళి అడగడము అనేటటువంటిది చేయాలి. ప్రేయర్ అది ఫస్ట్ రిక్వైర్మెంట్. దేవుడి దగ్గర నుంచి దీవెనలు పొందేదానికి నువ్వు చేయవలసినటువంటిది అడగడము అనేటటువంటి. అది నీ జీవితంలో లేకపోతే నీ జీవితంలో చాలా నువ్వు కోల్పోతావు. క్రైస్తవుడు అయితే అయి ఉండొచ్చు, కాదని కాదు, నువ్వు యేసు ప్రభు మీద నమ్మకం ఉంటే ఉండొచ్చు. చాలామంది ప్రేయర్ చేయరు, అంత అవసరం ఉండదు వాళ్ళకి. కొంతమంది అవసరం ఉన్నా కూడా ఏమవుతుందిలే ప్రేయర్ వల్ల అంటే అవగాహన లోపం వల్ల, దేవుడు ప్రార్థన వల్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో అనేటటువంటి విషయాలు తెలియక కొంతమంది దాన్ని ఇగ్నోర్ చేయొచ్చు, పక్కన పెట్టేయచ్చు. ఈ దినమున మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము గ్రహించేటటువంటి విషయం ఏమిటి అంటే, నువ్వు పొందుకోవాలి అంటే, దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు నీ జీవితంలో కలిగి ఉండాలంటే, నీ జీవితము దేవునికి మహిమ కలిగించేటటువంటిదిగా ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళి అడగాల. కేవలము నీ వ్యక్తిగత అవసరతల కోసము మాత్రమే కాదు, నీ కుటుంబం యొక్క అవసరాల కోసం మాత్రమే కాదు, దేవుని యొక్క అవసరాలు కూడా ఉన్నాయి, దేవుని యొక్క కార్యాలు కూడా ఉన్నాయి, వాటి కోసం కూడా నువ్వు అడగాల. సో నీ ప్రేయర్ పరిధి అనేటువంటి దాని స్కోప్ అనేటటువంటిది చాలా పెద్దది. సరే, ఆ విషయాలు మనము తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఫండమెంటల్గా, బేసిక్గా నీకు దేవుడితో ఉండేటటువంటి రిలేషన్షిప్లో దేవుణ్ణి అడగడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పని. అది నువ్వు అలవాటు చేసుకోవాలా, అభ్యాసం చేయాలా, దాంట్లో ప్రయాసపడాలా, దేవుని దగ్గర నుంచి ఫలితము పొందుకోవాలి. ప్రార్థన అనేటటువంటి దాంట్లో ఏమంటే, ప్రార్థన అందరికీ మనం అనుగుణంగానే మన శరీరము నీకు సహకరించి మోకరిల్లేటట్లు చేయదు. అన్ని సమయాల్లో నీకు ప్రార్థన చెయ్యాలి అనేటటువంటి కోరిక ఉండకపోవచ్చు. అటువంటి సమయంలో కూడా శరీరాన్ని వంచాల, మనస్సుని వంచాల, ప్రార్థన చేయాలి. సో ఇది ప్రయత్నము, ఇది ప్రయాస. ప్రార్థన అనేటటువంటిది అభ్యాసం కూడా, అంటే ప్రాక్టీస్. ప్రార్థనలో ప్రాక్టీస్ తప్పిపోయిందంటే అండి చాలా కష్టమండి. అభ్యాసం నువ్వు పక్కన పెట్టేసావనుకోండి, ప్రార్థన చేయడం ఆపేసావనుకోండి, చాలా నీకు ఇష్టం లేనటువంటి క్రియలు, కార్యాలు, పరిస్థితులు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో ప్రవేశిస్తాయి. కాబట్టి వదలకూడదు. అడగడం అనేటటువంటిది you must start doing, చేయాలి. ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను ప్రార్థన చేయమని చెప్పి ఆయన నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. నీ ప్రేయర్ జీవితాన్ని రివైవ్ చేసుకో, నీ ప్రార్థనా జీవితాన్ని ఉజ్జీవింప చేసుకో. అది అత్యంత ముఖ్యమైనటువంటి కీ నీ జీవితానికి. ప్రార్థన అనేటటువంటిది ఒక తాళపు చెవి, అనేకమైనటువంటి ద్వారాలనేది తెరుస్తుంది. కాబట్టి దాన్ని నిర్లక్ష్యము చేయకు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామములో ఆమేన్.